హాయ్ అండి, నమస్తే. నేను మీ PRAVEEN ADDANKI ADVOCATE. ఈరోజు మనం ఆర్టీఐ అంటే ఏంటి తెలుసుకుందాం. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క భారతీయ పౌరుడికి కూడా ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ నుంచి సమాచారాన్ని పొందే రైట్స్ ఈ యొక్క చట్టం ద్వారా ఉన్నాయి. అంటే సమాచారాన్ని కోరే హక్కు కూడా మనం ఏదైనా లీగల్గా ప్రొసీడ్ అవ్వండి. According to section three R T I two thousand five చట్టం ప్రకారం మనం సమాచారాన్ని కోరే రైట్స్ మనకున్నవి. అంటే ఏదైనా గవర్నమెంట్ ఆఫీసులలో, అంటే పోలీస్ స్టేషనే కావచ్చు, లేకుంటే మున్సిపాలిటీ ఆఫీసు, లేకుంటే రెవెన్యూ, ఇంకా ఏదైనా సరే హాస్పిటల్స్, దేంట్లోనైనా సరే మనం ఒక రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం సమాచారాన్ని, మనకు నచ్చిన సమాచారాన్ని కూడా మనం కోరే హక్కు ఉంది. అంటే అది ఎన్ని రోజులలో ఇవ్వాలి ఏంటంటే లీగల్గా according to section clause one ప్రకారం ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ మనకు కావాలని కోరితే దాన్ని థర్టీ డేస్లో వాళ్ళు మనకి సబ్మిట్ చేయాలి. అదే కొన్ని జీవితాలకు సంబంధించినవి, లేకుంటే స్వేచ్ఛకు సంబంధించిన వాటిలో కంపల్సరీ ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే వాళ్ళు మనకి సమాచారాన్ని ఇవ్వాలి. ఇలాంటి లీగల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఏదైనా ఫైట్ చేసి సంపాదించడం కాదు, లీగల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని సాధించండి. మీకు చాలా బెటర్గా ఉంటుంటాయి. ఈ యొక్క మనకున్న అవకాశాలు ఏంటి, మన ఈ సొసైటీలో మనకి రాజ్యాంగం కల్పించిన అవకాశాలు ఏంటి అనేది నేను ప్రతి ఒక్క వీడియోలో తెలియజేస్తుంటాను. మీకు మన ఛానల్ నచ్చినట్లయితే కామెంట్, షేర్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.